బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
మార్టూరు జాతీయ రహదారిపై మైనింగ్ శాఖ అధికారులు సోదాలు నిర్వహించారు. సోదాలతో సరైన పత్రాలు లేకుండా అక్రమంగా తరలిస్తున్న 5 గ్రానైట్ పలక లారీలను, 4 గ్రానైట్ నుండి రాయి లారీలను మైనింగ్ అధికారులు గుర్తించారు. గ్రానైట్ ను అక్రమంగా తరలిస్తున్న మొత్తం 9 లారీలను మార్టూరు పోలీస్ స్టేషన్ తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇక నిబంధనలకు విరుద్ధంగా గ్రానైట్ అక్రమ రవాణాకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించలేదని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
నాకు తెలిసిన టాప్ ఇది. ముందు నుంచి షార్ట్ అన్ని కనపడాలి లారీ.